Hi, hello, Jwala, welcome to jwalaamaleni Trendy shopy. This is Manjula. ఇవాళ పాపటి బిళ్ళలు అండ్ డాలర్స్ చూపిస్తాము. ఇది వచ్చేసి ఫస్ట్ వన్, వైట్ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి, పింక్ అండ్ గ్రీన్ సింగిల్ ఇచ్చున్నారు, ముత్యాలు పూసలు ఉన్నాయి, వేలాడుతున్నాయి. ప్రైస్ వచ్చి 450 రూపీస్. నెక్స్ట్ వన్, ఇది కొంచెం హెవీగా ముత్యాలు ఎక్కువ ఇచ్చున్నారు, పచ్చలు కెంపులు అండ్ వైట్ స్టోన్స్, 200 రూపీస్. ఇది మొత్తం స్టోన్స్ ఇచ్చున్నారు పై వరకు, లైట్గా పీకాక్ డిజైన్ ఉన్నాయి, రెండు పీకాక్లు చిన్నవి ఇచ్చున్నారు. ప్రైస్ వచ్చి 320 రూపీస్. ఇవి సీజెడ్ పాపడి బిళ్ళలండి, క్వాలిటీ చాలా బాగుంటాయి. Price 260 rupees. First time మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మీ లైక్ నెంబర్ అండ్ మీ name add చేయండి. లక్కీ డ్రా బాక్స్లో మీ నేమ్ యాడ్ చేస్తాను. లక్ష్మీదేవి పాపడి బిళ్ళ మ్యాట్ ఫినిష్ తోటే ఉంది, 360 రూపీస్. ఇప్పుడు వచ్చేసి డాలర్స్, వైట్ స్టోన్ డాలర్, మధ్యలో గ్రీన్ ఇచ్చున్నారు, 300 రూపీస్. ఇది కూడా అంతే, ఇలా ఇట్లా పెట్టు. పీకాక్ లేదు, వైట్ స్టోన్స్ గ్రీన్ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి అండ్ సింగిల్ పింక్ ఇచ్చున్నారు, ముత్యాలు కింద వేలాడుతున్నాయి, 350 రూపీస్. ఇది ఎక్కువ వైట్ బేస్ ఉంది, లక్ష్మీదేవి డాలర్ అండ్ పైన రెండు పీకాక్స్ ఇచ్చారు, కిందంతా ముత్యాలు ఉన్నాయి.
3 4.
400. ఇది వచ్చేసి డిజైనర్ పీస్, 150 రూపీస్. ఇది కూడా 150 రూపీస్.
అంతే.
క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ సెండ్ చేయండి. ఇవన్నీ 150 రూపీసే. That's all for today. Thank you guys.